చలికాలంలో పెదవులు పగలకుండా ఉండేందుకు ఏడు అమేజింగ్ టిప్స్ చూద్దామండి ఇప్పుడు. మౌత్ వాష్. టూత్ బ్రష్ మరియు మౌత్ వాష్ విషయంలో జాగ్రత్త వహించాలి. సరైన మౌత్ వాష్ వాడటం వల్ల పెదవులు పొడిబారకుండా ఉంటాయి.
है लाइन लो लाइन लो। ओपन करे एक बार तो भी।
పోషకాహారం. విటమిన్ బి, ఫ్యాటీ యాసిడ్లు, మినరల్స్ అధికంగా ఉండే ఆహారం అధికంగా తీసుకోవాలి.
ओपन करे भाई, तुम्हें फ्री फायर
ఇవి చర్మాన్ని పొడిబారకుండా కాపాడుతాయి.
एक बार तो ओपन करे पूछ रहा हूँ।
న్యాచురల్ రెమెడీస్. పెదవులు పొడిబారకుండా కొబ్బరి నూనె వంటి న్యాచురల్ రెమెడీస్ను ఉపయోగించాలి.
तो मेरा आईडी लॉगआउट करो पहले।
తేమగా ఉండేలా చూసుకోండి. ఇంట్లో వాతావరణాన్ని తేమగా ఉంచుకోండి. దీని వలన పెదవులు పొడిబారకుండా ఉంటాయి.
और लगा सकते बगैर पहले आना ना।
పెదవులను నాలుకతో తాకవద్దు. చలికాలంలో పెదవులను నాలుకతో ఎక్కువగా తాకటం వల్ల పెదవులు పొడిబారవచ్చు.
इनवाइट है को बाद में बात करो।
దీని వలన పెదవులు ఎక్కువగా పగిలిపోతాయి.
अनवर भाई नंबर बोलो।
హైడ్రేటెడ్గా ఉండండి. రోజుకు సరిపడా నీళ్లు తాగి హైడ్రేటెడ్గా ఉండాలి.
हाँ।
హైడ్రేటెడ్గా ఉండటం వలన పెదవులు పగలడాన్ని తగ్గించవచ్చు.
कहीं को जा रहे यार तुम्हें।
లిప్ బామ్ వాడండి. చలికాలంలో బయటకి వెళ్లే ముందు లిప్ బామ్ వాడటం మంచిది. కొబ్బరి నూనె, బీస్ వ్యాక్స్ వంటివి లిప్ బామ్గా వాడవచ్చు.
हाँ,